ఈ అన్ని బ్రహ్మాండాలన్నింటినీ కూడా పరమాత్మ తన యొక్క సంకల్పం చేత సృష్టించాడు. త్రివిధ కారణము పరమాత్మయే, ఉపాదాన కారణము పరమాత్మయే, రండి సహకార కారణము పరమాత్మయే, ఇంకోటి గట్టిగా నిమిత్త కారణము పరమాత్మయే. ఈ మూడు త్రివిధ కారణములు పరమాత్మయే. ఆయన సంకల్పమే ఉపాదానం, ఆయన కళ్యాణ గుణములు ఇవన్నీ కలిపేసి మొత్తం అంతా ఏర్పడింది. ఇలా అనుకుంటూ వచ్చేసింది. ఇలా అనుకుంటూ వచ్చేస్తే ఈ రావణాసురుని సంహరించడం కోసం ఈ భూమే చాలా పెద్దది, దీనికన్నా పెద్దది సూర్యుడు, దీనికన్నా పెద్దది నక్షత్రాలు, దానికన్నా పెద్దది ఓ కృష్ణుడు. ఇన్ని ఉన్నప్పుడు ఎక్కడో ప్రబోధంలో కూర్చొని ఒక చిన్న సంకల్పం చేస్తే వాడు నశించిపోడా? ఏ వాడిని సంహరించడం కోసం ఈయన మానవుడిగా వచ్చి ఇంత కష్టపడి ఇన్ని తిరిగి ఇంత చేయాలా? దేనికోసం చేస్తున్నాడు అని ఒక ప్రశ్న. మూడు రకాల కారణాలు పరమాత్మ ఎలా అయి ఉంటాడండి, ఎలా కుదురుతుంది ఇది అంటే ఉపనిషత్తులో ఊర్ణ నాభి వృత్తాంతము అని ఒకటి ఉంది. శ్వేతకేతువుకి వాళ్ళ తండ్రి గారు చెప్తుంటారు అనమాట. శ్వేతకేతు అనేవాడు వేదాధ్యయనం చేసుకొని వచ్చి చక్కగా అరువులో చాలా రాజస్వం ఉట్టిపడేట్టుగా విద్య నేర్చుకున్నాడు కదా మరి ఇన్ని సంవత్సరాలు, చాలా గర్వంగా ఇలా కూర్చుంటాడు. వాళ్ళ తండ్రి చూసి, నాయన విద్య నేర్చుకున్నావా? నేర్చుకున్నాను నాన్నగారు. సరే, నేను ఒక మాట అడుగుతాను, నేను సమాధానం చెప్పు అంటాడు. ఏమిటండి? ఏక విజ్ఞానేన సర్వ విజ్ఞానం. ఏమిటది? ఒక్కడు తెలుసుకుంటే మిగతావన్నీ తెలుసుకున్నట్టే. ఏంటది? ఎలా కుదురుతుంది నాన్నగారు? ఒక్కడు తెలుసుకుంటే అన్ని తెలుసుకుంటే ఎలా కుదురుతుంది? నాకు మా గురుగారు ఏం చెప్పలేదే. పాపం వాడు కష్టపడతాడు. తర్వాత తండ్రి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆయన మృత్పిండము, ఆయఃపిండము, స్వర్ణపిండము అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ బంగారం ముద్ద గురించి తెలిస్తే ఈ బంగారం నుంచే చైన్, ఈ బంగారం నుంచే లాకెట్, బంగారం నుంచే బ్రేస్లెట్, బంగారం నుంచే బంగారం, ఏవో రకరకాలు వస్తున్నాయి కదా ఆభరణాలు, అవన్నీ దాని నుంచే వచ్చాయి. అంటే బంగారం గురించి తెలిస్తే చాలు, ఇవన్నీ చూసినప్పుడల్లా బంగారం నుంచే వచ్చింది అని తెలుసుకోవడం. ఇనుముతో చేసే రకరకాల పదార్థాలు ఉన్నాయి కదా, కొడవలి, నాగలి, ఇంకేదో బళ్ళెము, ఇవన్నీ తెలవాలంటే ఇనుము గురించి తెలిస్తే చాలు, దాని నుంచి ఇవన్నీ వచ్చినాయి అన్నట్టుగా. అలాగే ఇంకేదో మట్టి గురించి తెలిస్తే చాలు, కుండ, చిప్ప, ఇంకేదో కూజ, ఇవన్నీ వచ్చినట్టుగా. కాబట్టి ఒక్క జగత్కారణతత్వమైనటువంటి శ్రీమన్నారాయణ గురించి తెలిస్తే చాలు, మిగతావన్నీ తెలిసినట్లే. మిగతా నువ్వు ఎన్ని తెలుసుకొని ఇది తెలుసుకోకపోయినా ఎన్ని తెలుసుకున్నా వ్యర్థము అని చెప్పి, ఎలా నాన్నగారు ఇది కుదురుతుంది? ఒక్కడే ఉపాదాన కారణము, ఒక్కడే నిమిత్తము, ఒక్కడే సహకారి, ఎలా కుదురుతుంది ఇది అంటే అప్పుడు చెప్తారు ఊర్ణ అభివృత్తాంతము. పరమాత్మ సృష్టిలో రకరకాల క్రియేచర్స్ అన్నింటినీ ఎందుకు సృష్టించాడంటే ప్రతి దాని నుంచి మనం నేర్చుకోవాలి. స్పైడర్ ఎంతమంది చూశారు?
చూసారా, స్పైడర్ గూడు కడుతుంది కదండి, ఎక్కడి నుంచి తీస్తుంది ఆ జిగటని? తనలోంచి తీస్తుంది. గూడు కడుతుంది, దాంట్లోనే ఉంటుంది. ఇల్లు మార్చాలన్నప్పుడు మొత్తం దాంట్లో లాక్కుంటుంది. ఇప్పుడు ఏమర్థమైంది? ఈ గూడు కట్టడానికి సాలిడే కారణము, అందులో ఉండడానికి సాలిడే కారణము, దాన్ని మళ్ళీ దానిలో తీసుకోవడానికి అయినా లేదా? దీన్ని బట్టి మనకు అర్థమవుతుందా లేదా? అలాగే ఇంతకు ముందు సృష్టికి పూర్వం ఈ లోకాలు, ఈ జీవాత్మలు అన్ని పరమాత్మలోనే ఉన్నాయి. సృష్టి చేయాలన్నప్పుడు దాన్ని బయటికి తీసుకొని వచ్చాడు కదా. మళ్ళీ ప్రళయకాలంలో దాన్ని ఉపసంహరించాలన్నప్పుడు మళ్ళీ తనలోకి తీసుకున్నాడు కదా. సో ఆ గూడు కట్టే ముందు సాలిడ్ ఎలా ఉందో అట్లాగే ఉంది, కట్టినాక ఎలా ఉందో అలాగే ఉంది, లోపల తీసుకున్నా కూడా అలాగే ఉంది. పాసిబుల్ అయిందా లేదా? ఒకదాని నుంచే రావటము, ఒకదాంట్లోకే లీనమైపోవటము. అలాగే పరమాత్మ కుక్షి అంటే ఆయన యొక్క బొజ్జ భాగంలోనే అన్ని లోకాలు ఇతఃపూర్వము ఈ జీవరాశులు అన్నీ ఉన్నాయి. సృష్టి కార్యక్రమంలో బయటకు తీసుకొచ్చాడు, ప్రళయంలో మళ్ళీ తానే అన్నింటినీ గ్రహిస్తున్నాడు అని ఏక విజ్ఞానైన సర్వ విజ్ఞానం ఇలా చెప్పి, మరి ఎందుకు ఇన్ని అవతారాలు తీసుకుంటున్నాడు? ఇన్ని సంకల్ప మాత్రం చేత ఎలా ఎలా అనగానే అనంతకుడు బ్రహ్మాండాలు వచ్చినప్పుడు ఈ బ్రహ్మాండంలో ఈ రావణాసురుడు అనేవాడు చిన్న చిన్న క్రిమి కన్నా ఇంకా కోవిడ్ వచ్చినప్పుడు వైరస్ ఉంది కదండి, H1N1 virus, ఎంతమంది చూసారు దాన్ని? ఎవరు చూడలేము. ఎవరో ల్యాబొరేటరీలో సైంటిస్టులు చూసి చాలా చిన్నదండి అది, మీరు చేతికి ఏదో రాసుకుంటే అది మీకు రాదు అని వాళ్ళు చెప్పారు, మనం విన్నాం కదండి. వాళ్ళు చెప్పారు, మనం విని ఫాలో అయ్యాం. దాన్ని చూసింది ఎంతమంది? 140 కోట్ల భారత జనాభాలో ఆ వైరస్ని పవర్ఫుల్ మైక్రోస్కోప్ దాకా చూసి దాన్ని టెస్ట్ చేసిన వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు? ఓ 200 మంది ఉండొచ్చు, ఓ 300 మంది సైంటిస్టులు, అంతే కదండి. ఇప్పుడు ఎంటమీబా హిస్టాలిటికా అని ఒక బ్యాక్టీరియా కదా, దాని ద్వారా మోషన్స్ అవుతూ ఉంటాయి. దాన్ని ఎంతమంది చూసాం తెలియదు. సాల్మోనెల్లా టైఫీ, దానివల్ల ఏమొస్తుంది? టైఫాయిడ్ ఫీవర్ వస్తుంది. మరి ఇవన్నిటినీ ఎవరూ చూడలేదు, ఎవరో ల్యాబొరేటరీలో చూసి ఓహో ఈ బ్యాక్టీరియా చనిపోవాలి అంటే ఈ మందు ఇస్తే ఈ మందుకి ఈ బ్యాక్టీరియా చనిపోతుంది, కాబట్టి మీరు ఈ టైఫాయిడ్ వస్తే ఈ బిళ్ళ వేసుకోండి, ఈ ఫీవర్ వస్తే ఏం వేసుకుంటారు? మీ ఫీవర్ వస్తే డోలో, ఫీవర్ వచ్చినా తలనొప్పి వచ్చినా వేసుకుంటారు, అది వేసుకుంటారు. మీరేమైనా సైంటిస్ట్లా? మీకేమైనా తెలుసా టాబ్లెట్లు ఏమున్నాయో? మరి ఎలా మీరు వాడుతున్నారు? సైంటిస్టులు చెప్పడం వల్ల వాడుతున్నారు. మరి ఋషులు కొన్ని వందల వేల సంవత్సరాలు తపస్సు చేసి, ఒరే మీకు ఇది మంచిది, ఇది తెలుసుకుంటే దీని ద్వారా మీరు బాగుపడతారు అని జీవితానికి సంబంధించిన శ్రేష్టమైన వాటిని ఇచ్చినప్పుడు మరి దీన్ని నమ్మడానికి ఏమిటి అడ్డు? ఏమిటి అడ్డు అంటే కనపడటం లేదు కదండి, పరమాత్మ కనపడటం లేదు కదా. ఇక్కడ వచ్చి స్వామి ఆంజనేయ బాగున్నావా అని అంటున్నా, కానీ లోపల నుంచి బాగున్నాను నువ్వెలా ఉన్నావు అని అనడం లేదు కదా. ఎలా నమ్మాలి? నడుచుకుంటూ వెళుతున్నాం, కాల్లో చిన్న ముళ్ళు గుచ్చుంది, నడుస్తున్న కొద్దీ టక్ టక్ అని తగులుతున్నది, నొప్పి లేస్తుంది, ఒకటి ఉంది అని తెలుస్తుంది లోపల, దాంతో భారం ఉంది.
అదే శాస్త్రం చెప్తుంది, నాయన నీ లోపల పరమాత్మ ఉన్నాడు, జీవాత్మ లోపల పరమాత్మ అనుప్రవేశం చేసి ఉన్నాడు. ఇది నమ్మడానికి మనకు శక్యం కావడం లేదు. ఎందుకు అంటే ఫిజికల్గా అనుభూతిలోకి రావడం లేదు కాబట్టి, ఫిజికల్గా అనుభూతిలోకి రావడం లేదు కాబట్టి. దీనివల్లనే మనందరం కూడా మన సంప్రదాయానికి, మన సిద్ధాంతానికి, మన కల్చర్కి దూరం అయిపోతున్నాం. దూరం అయిపోయి మన పిల్లలు వేసే ప్రశ్నలకి సమాధానం చెప్పే తెలివి లేక వాళ్ళు ఏదో గొప్పగా ప్రశ్నలు వేస్తున్నారని ఇగైగలు పకపకలు నవ్వుకుంటూ అందరిలో గొప్పగా చెప్తున్నాం. మా పిల్లవాడు ఇలా సమాధానం ప్రశ్న వేస్తున్నాడండి, నాకేం సమాధానం చెప్పడానికే అవ్వట్లేదండి, నువ్వు చూసావా భగవంతుని అడుగుతున్నాడండి. ఇది అందుకనే అంటారనమాట అర్ధ పంచక జ్ఞానం, పరమాత్మ స్వరూపం, ఆత్మస్వరూపం ఇవన్నీ తెలుసుకోవాలి. ఒక చిన్న ప్రశ్న, బుద్ధి కనపడుతుందా? మరి మనందరం బుద్ధి లేదని ఒప్పుకుందామా? ఒప్పుకుందామా అండి? ఎవరు ఒప్పుకుంటారు? ఎవరు? మరి దాన్ని ఎట్లా ఒప్పుకుంటున్నారు మీరు? కనపడని దాన్ని ఉంది అని ఒప్పుకున్నప్పుడు మరి పరమాత్మ కూడా కనపడడు కంటికి. పరమాత్మ ఒకరి ద్వారా కనపడతాడు, శాస్త్రం ద్వారా కనపడతాడు. మొత్తం ప్రమాణాలు మూడు. ఒకటి ప్రత్యక్షము, రెండవది అనుమానము, మూడవది శబ్దము. ప్రత్యక్షము అంటే నేరుగా ఇంద్రియాల ద్వారా గ్రహించే జ్ఞానం కదండి. ఒకటి ముట్టుకున్నాం, ఇలా ఇలా మాట్లాడుకుని ఇలా ముట్టుకున్నాం అంటాం, అక్కడ ఏదో అగరబత్తి ఉంది, ముట్టుకోవడం కాలిపోయింది అంటే చర్మం ద్వారా స్పర్శ తగిలి ఇది కాలింది అని. మీరు ఏదో పదార్థం ఇచ్చారు, నోట్లో వేసుకోగానే చాలా తీయగా ఉంది అండి అన్నారు. ఎలా అన్నాను? నాలిక రుచి ద్వారా, రసేంద్రియం ద్వారా. ఎక్కడి నుంచో మ్యూజిక్ వినపడుతుంది, ఎవరో ఫ్లూట్ వాయిస్తున్నారు, చాలా బాగుందండి, ఎలా చెవి ద్వారా. అంటే ఇంద్రియ ద్వారా ఏ జ్ఞానాన్ని మనం గ్రహిస్తామో దానికి ప్రత్యక్షము అని పేరు. ఏం పేరండి?
ప్రత్యక్షము.
రెండవ ప్రమాణము అనుమానం. అనుమానం అంటే ఏంటంటే ఒకదాని ద్వారా ఇంకొక దాన్ని ఊహించుట. మనం ఇక్కడ కూర్చున్నాం, అక్కడెక్కడో పొగ వస్తుంది, అయ్యో ఇక్కడ నిప్పుందండి, కాస్త వెళ్ళి నీళ్ళు పోయండి అంటాం. నిప్పు కనిపించిందా మనకి? ఏం కనిపించింది? పొగ కనిపించింది కదా. పొగ కనిపించడం ద్వారా అక్కడ నిప్పు ఉంది అని ఊహించాం, దానికి అనుమానము అని పేరు. ఇంట్లో కూర్చున్నాం, సడన్గా ఉరుములు వస్తున్నాయి, అయ్యో వర్షం పడుతుంది వెళ్ళి బట్టలు తీసేయండి అంటాం. మీరు విన్నదేంటి? ఉరుముల శబ్దం. ఉరుముల శబ్దాన్ని విని వర్షం వస్తుంది అని ఊహించారు. దీనికి ఏమిటి పేరు? అనుమానం. మొట్టమొదటిది ప్రత్యక్షము. ప్రత్యక్షం అంటే ఇంద్రియాల ద్వారా తెలుసుకునేది. అనుమానము అంటే ఒకదాని ద్వారా ఇంకో దాన్ని ఊహించేది. ఈ రెండిటికి అందడు పరమాత్మ. ఫస్ట్ ఇది తెలుసుకోవాలి. ఈ రెండిటికి అందడు, ఈ రెండిటికి దొరకడు, ఈ రెండింటి ద్వారా తెలుసుకోవడం సాధ్యం కాదు. మరి దేని ద్వారా తెలుస్తాడండి అంటే శబ్దం ప్రమాణం. శబ్దం అంటే ఇక్కడ సౌండ్ అని కాదు, వేదం. ఏమన్నా వేదం అని అర్థం అన్నమాట. సో వేదము అంటే ప్రత్యక్షేణ అనుమిత్యావా ఎస్తు ఉపాయో న బుధ్యతే. అంటే ప్రత్యక్షం ద్వారా కానీ అనుమానం ద్వారా కానీ మీరేం తెలుసుకోలేరో దాన్ని వేదం ద్వారా తెలుసుకోగలరు కదా. వేదంలో అన్నీ ఉన్నాయని చెప్తారు. వేదంలో అన్నీ ఉన్నాయని చెప్పినప్పుడు మష్రూమ్ కర్రీ టేస్ట్గా ఎలా చేయాలి వేదంలో ఉందా? లేదు. ఎందుకు లేదు? మష్రూమ్ కర్రీ టేస్ట్ అనేది ప్రత్యక్షం ద్వారా రసేంద్రియం ద్వారా అనుభవించేది. ప్రత్యక్షం ద్వారా అనుభవించే వేదంలో ఉంటాయా? ప్రత్యక్షానికి అందనిది అనుమానానికి అందనిది మాత్రమే అది ఉండేది. కాబట్టి పరమాత్మ తత్వం ఏంటో అది రా బాబు వేదంలో ఉంటుంది. కాబట్టి పరమాత్మను తెలుసుకోవాలంటే శాస్త్రం ఒక్కటే ఆధారము. ఆ శాస్త్రం ద్వారా మనం పరమాత్మను తెలుసుకోగలము అని చెప్పగలగాలి మనం పిల్లలకి. అంతేగాని ఏదో ప్రశ్నలు వేసేయగానే మనం సమాధానం చెప్పలేక ఇది ఉంది. అవి ఎప్పుడు వస్తుంది మనకు ఆ కెపాసిటీ? మనకు ఆ కెపాసిటీ ఎప్పుడు వస్తుంది? ఇన్ని వనరులు ఉన్నాయి వాళ్ళ, మనకు దేవాలయం ఉంది, ఎవ్రీ వీకెండ్ మనం కూర్చోవచ్చు, ఎవ్రీ వీకెండ్ కొన్ని సర్కిల్ పారాయణ చేసుకోవచ్చు. ఇవన్నీ ఇంత ఆవేదన ఎందుకు చెప్తున్నాము అంటే అనంత కళ్యాణ గుణాత్మకుడైనటువంటి పరమాత్మ సంకల్పం చేత ఇన్ని లోకాలను సృష్టించగలిగిన వాడు, రావణాసురుడు ఒక చిన్న పురుగు లాంటి వాడు, వాడిని సంహరించడం కోసం 11,000 సంవత్సరాలు ఈ భూమి ఉన్న సంవత్సరం రాముడు ఏమిటి అంటే ధర్మ సంస్థాపనాయ కదా, ధర్మాన్ని బాగుగా స్థాపించుట కొరకు. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది? ప్రతిదానికి ధర్మమే మూలము అని అర్థం. అర్థమైందా? ప్రతిదానికి ధర్మము, ధర్మాచరణమే శ్రేయస్సును కలిగించేది. ధర్మాన్ని ఆచరించడం వల్ల మనకు రెండు కలుగుతాయి. ఒకటి అభ్యుదయము, చెప్పండి, ఒకటి, రెండు నిశ్రేయసము. అభ్యుదయము అంటే ఈ జీవితం ఉన్నంతకాలం సుఖంగా ఉండటం. నిశ్రేయసము అంటే మళ్ళీ పుట్టాల్సిన అవసరం లేకుండా శాశ్వతమైన ఆనందాన్ని అనుభవించే మోక్షమైన స్థితి. అందుకు ధర్మాన్ని మనం పాటించాలి. అంత ఫస్ట్ రోజు చెప్పుకున్నాం మనం. ధర్మం రకరకాలుగా ఉంటుందండి. ఇంట్లో వస్తే గృహస్థ ధర్మం, ఆఫీస్కి వెళ్తే ఉద్యోగ ధర్మం, రాజుగా ఉంటే రాజు ధర్మం, మంత్రి ఉంటే మంత్రి ధర్మం, పుత్రుడుగా ఉంటే పుత్రు ధర్మం, విద్యార్థిగా ఉంటే విద్యార్థి ధర్మం. విద్యార్థిగా ఉన్నవాడు నెలకు రెండు నెలలకు ఒక మూవీ చూస్తే ఓకే, అంతేగాని వారంలో 3-4 మూవీస్ చూస్తే కరెక్ట్ కాదు కదా అది. అంటే వాడి ధర్మం చదువుకోవడమే. విద్యాతురాణ నా సుఖం నా నిద్ర అని శాస్త్రం. విద్యను అభ్యసించేవాడు సుఖం వైపు కానీ నిద్ర గురించి కానీ ఆలోచించకూడదు. ఎందుకంటే ఆ వయసు పోతే మళ్ళీ రాదు. Once you pass that ఏజ్న, దాన్ని ఒక్కసారి దాటిపోయిన తర్వాత ఇప్పటికీ ఎంత కష్టపడుతున్నాము అండి, ఒక్క శ్లోకం మెమరైజ్ చేయడానికి చాలా కష్టపడుతున్నాం. పిల్లలకి తొందరగా వచ్చేస్తుంది, ఎందుకంటే పిల్లలకి వేరే వేరే మైండ్లు ఏమి ఉండవు. బట్ మన సంకల్పం చేస్తే ఏ వయసులో అయినా సరే, ఏ వయసులో అయినా మనం శ్లోకాన్ని కానీ ద్రావిడ పాసురాలను కానీ కంఠస్థం చేయొచ్చు. మనకు కావాల్సిందంటే దాని మీద ఒక విశ్వాసం, ఒక భక్తి, ఒక ప్రేమ, ఇవన్నిటినీ కూడా అన్ని ధర్మాలని ఆచరి.